హాయ్, హలో, నమస్తే, welcome back to Surat Bombay discount store. So ఈ రోజు మీ ముందుకు వస్తున్న స్పెషల్ ఐటమ్, వీడియో ఎండింగ్ మాత్రం మిస్ అవ్వద్దు, అలాగే స్టార్టింగ్ కూడా మిస్ అవ్వద్దు. So Video starting లో వచ్చేసరికి XL double XL pure cotton umbrella with reasonable price, మీకు అందుబాటు ధరలో.
Yes sir.
సో అలాగే వీడియో ఎండింగ్ లో రెండు సర్ప్రైజెస్ ఉన్నాయన్నమాట. సో ఒకటి ఫ్యాన్సీ దుప్పట్టా, ఒక అసలు సూపర్ ప్రైస్ లో ఒకటి. నెక్స్ట్ Card sets చాలా మంది అడుగుతున్నారు, ఎల్ ఎక్స్ఎల్ అయినా డబుల్ ఎక్స్ఎల్ తెప్పించరా అని. ఎందుకు తెప్పించాం మీరు అడిగితే ఏదైనా తెప్పిస్తాము. డబుల్ XL card sets కూడా వచ్చేసింది.
So double XL లో card sets.
So ఈరోజు స్పెషల్ చాలా స్పెషల్ గా ఉండబోతుంది వీడియో. సో మనం అయితే వీడియోలోకి వెళ్దాం. సో వీడియోలోకి వెళ్లే ముందు మన షాప్ అడ్రస్ ఒకసారి.
Yes sir.
So మన షాప్ వచ్చేసరికి గుంటూరులో ఉంటుందండి.
గుంటూరులో.
సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ మన షాప్ పేరు, Guntur city market, shop number 101, 102, 103, 104. Ground floor లో శారీస్ ఉంటాయి, ఫస్ట్ ఫ్లోర్ లో టాప్స్ ఉంటాయి.
Yes sir.
So ఈ రోజు స్పెషల్ వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. మనం అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ వచ్చేసి XL double XL లో అంబ్రెల్లాలో ప్యూర్ కాటన్ ఉన్న డిజైన్స్ ఏంటో వాచ్ చేసేద్దాం.
Sure sir. So first collection XL and double XL సైజులో ప్యూర్ కాటన్ అంబ్రెల్లా టాప్స్ అనమాట.
pure cotton. so actual గా డబుల్ XL, XL రెండిట్లో ఈ డిజైన్స్ అయితే అవైలబుల్ ఉంటాయి.
Okay sir.
XL వచ్చేసి 140 రూపీస్ పడుతుంది, డబుల్ XL 145 rupees పడుతుంది.
Okay sir.
మన దగ్గర ఈ అంబ్రెల్లా ఐటమ్స్ వచ్చేసరికి 125, 130 ఐటమ్ లో కూడా అవైలబుల్ ఉంటుంది. కానీ ఇది వచ్చేసి లాంగ్ ఫ్రాక్ ఉంటుంది, ప్యూర్ కాటన్ ఉంటుంది. సో చూడండి, ఐటమ్ ఓపెన్ చేస్తే మీకు అర్థమవుతుంది. సో చూడండి, ప్యూర్ కాటన్ అనమాట.
సో ప్యూర్ కాటన్ లో మనకి అంబ్రెల్లా ప్యాటర్న్ అనమాట.
సో పక్కా సైజ్ అనమాట.
చాలా బాగుంది.
డబుల్ ఎక్స్ఎల్ అంటే పక్కా డబుల్ XL size వస్తుంది.
అవును సార్, అవును.
సో మీరు చూడండి, చాలా లాంగ్ వస్తుంది అనమాట.
అవును, ఫ్లేర్ ఉంది, సైజు పక్కా ఉంది.
సో చాలా లాంగ్ వస్తుంది ఐటమ్ వచ్చేసరికి, పెద్ద ఫ్లేయర్ వస్తుంది. సో అంబ్రెల్లా పెద్ద గేరా వస్తుంది. ఇక్కడ డబుల్ ఎక్స్ఎల్ దగ్గర కూడా హ్యాండ్స్ కూడా చాలా ఫ్రీ సైజ్ ఉంటుంది. సో డబుల్ XL hands కూడా చాలా ఫ్రీ సైజ్ ఉంటుంది. సో ప్యూర్ కాటన్ లో పోచంపల్లి అన్ని కొత్త డిజైన్స్.
Yes sir.
Pochampally అని ఫ్లవర్ అని చెప్పడం అనవసరం, అన్ని కొత్త డిజైన్స్. సో జస్ట్ ఈ ప్రింట్ చూడండి, ఇప్పుడు దీంట్లో 4 రంగులు అవైలబుల్ ఉంది.
Yes sir.
1, 2, 3, 4.
4.
So దీంట్లో XL అవైలబుల్ ఉంది, డబుల్ XL available ఉంది.
సేమ్ డిజైన్ లో మనకి XL size.
XL వచ్చేసరికి 140 రూపీస్, డబుల్ XL వచ్చేసరికి 145 రూపీస్, 5 రూపీస్ వేరియేషన్ ఉంటుంది.
Okay sir.
So ఈ డిజైన్ XL కావాలంటే మీరు డిజైన్ స్క్రీన్ షాట్ తీసి XL కావాలంటే XL అని పెట్టండి, డబుల్ XL కావాలంటే డబుల్ XL అని పెట్టండి. So just XL 140 rupees, double XL 145 rupees. ఇది First design.
Okay sir.
So దీంట్లో వచ్చేసి మొత్తం 25 డిజైన్స్ వచ్చినాయండి.
ఓకే, 25 డిజైన్లు.
సో 25 డిజైన్స్ కనుక మీరు చక్కగా చూడాలనుకుంటే ఖచ్చితంగా స్టోర్ అయితే విజిట్ చేయండి. లేదు చక్కగా మీకు ఆన్లైన్ లో చాలా మంది అడుగుతున్నారు, మళ్ళీ ఫొటోస్ పెట్టన్నా, మళ్ళీ వీడియో కాల్లో చూపించాను. సో అలా ఉండదండి. సో అన్ని చూడాలనుకుంటే షాప్కి రండి.
వీడియోస్ ఫాలో అవ్వాలి.
లేదు వీడియోలో మేము కొన్ని డిజైన్స్ చూపిస్తున్నాము, వాటిలో ఏమైనా నచ్చితే కనుక చక్కగా స్క్రీన్ షాట్ తీసి బుక్ చేసుకోండి.
Yes sir.
కానీ నెక్స్ట్ డిజైన్ చూద్దాం.
Okay sir. So XL and double XL sizes లో pure cotton and మనకి వచ్చేసరికి ఫ్లేరు అండ్ చాలా బాగుందండి.
pure cotton మీద ఈసారి gold print,
అండ్ మనకి వచ్చేసరికి గోల్డ్ ఫాయిల్ అయితే వచ్చింది ఈ డిజైన్ మీద. ఫ్రంట్ అంతా కూడా మనకి బటన్స్ అనమాట.
కంప్లీట్ గోల్డ్ ఫాయిల్ వస్తుంది, చాలా హెవీగా డిఫరెంట్ గా ఉంటుంది.
Yes sir. సో మనకి వచ్చేసరికి చిలక పచ్చ green, yellow colour and red colour combination, అలానే రామా గ్రీను.
సో చాలా మంది అడుగుతారు వాష్ చేస్తే ఏమవుతుంది. మీరు జనరల్ వాష్ చేసుకుంటే ఏమి కాదమ్మా.
సో ఇక డైలీ సిల్క్ చీర వేసినట్టుగా టాప్ ను కూడా ఇలా పిండితే మనం ఏం చెప్పలేం. So Daily normal wash అన్ని ఎలా చేస్తారో అలా నార్మల్ వాష్ చేసుకుంటే ఏమీ కాదు.
Yes sir.
సో మరకబడిందని పిండటం, బండకేసి బాదటం, మీరు కస్టమర్స్ చెప్పేటప్పుడు కూడా ఏంటి ఇది గ్యారంటీ ఉంటుందా అని కస్టమర్ ఎవరైనా అడిగితే Guarantee ఉంటుందమ్మా, కానీ జాగ్రత్తగా వాష్ చేసుకోవాలి అని చెప్పండి.
Yes sir.
ఓకేనా? సో ఎందుకంటే మీరు గ్యారంటీ అనేసరికి వాళ్ళు ఎట్లా పడితే అట్లా వాష్ చేస్తే దానికి ఎవరు రెస్పాన్సిబిలిటీ ఉండడు. కంపెనీ వాడు కూడా రెస్పాన్సిబిలిటీ తీసుకోడు.
Yes sir.
వాళ్ళందరూ చాలా జాగ్రత్తగా ఉంటారు. మనకి బిల్లు పంపించేటప్పుడు no return, no exchange, condition apply, colour కి జరీకి గ్యారంటీ లేదు, ఎన్ని వంద వంద రూల్స్ రాసి పంపిస్తాడు.
Okay sir.
So మీకు కూడా అదే చెప్తున్నాను, నార్మల్ వాష్ చేసుకుంటే ఏమీ కాదు, కానీ మీరు మాత్రం కొంచెం జాగ్రత్తగా వాష్ చేసుకుని చెప్పండి ఇంటి దగ్గర వాళ్ళకి, మీకు ఇబ్బంది కలగకుండా ఉంటుంది. మేము కూడా అమ్మేసుకుంటాం ఎట్లాగో. సో మీరు ఫోన్ చేసి అది బాగా ఇది బాగా మేమే రెస్పాండ్ కావాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ముందుగా మా దగ్గర కూడా బిల్స్ లో కూడా ఉంటాయి.
Yes sir. So colour chart కూడా ఎస్ సార్ చూసాం సార్.
నేను కలర్స్ చూపించాను. ఎక్సెల్ అవైలబుల్ ఉంది, double XL available ఉంది.
Same design.
XL 140, double X 145.
145 రూపాయలు ఏమో XXL size అండి. XL వచ్చేసరికి 140 రూపాయలు అనమాట. అండ్ ప్యూర్ కాటన్ లో మనకు వచ్చేసరికి ఈరోజు అంబ్రిల్లా టాప్స్ అయితే సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి మనమైతే వాచ్ చేస్తున్నాము.
కూడా సూపర్ గా ఉంది,
So really nice.
Combinations కూడా సూపర్ గా ఉంది. సో జస్ట్ ఇది కూడా అంతే అండి, XL 140, double X 145 rupees. కానీ స్క్రీన్ షాట్స్ మాత్రం మీరు కొంచెం జాగ్రత్తగా, నిదానంగా, క్లారిటీగా పెట్టండి.
Yes sir.
దయచేసి కొంచెం క్లారిటీగా పెట్టండి. చాలా మంది స్క్రీన్ షాట్స్ కొంచెం మీరు పెట్టే డిజైన్స్ అర్థం కావట్లేదు, కొంచెం క్లియర్ గా పెట్టండి. ఓకేనా?
Yes sir.
So చూడండి, దీంట్లో కలర్స్ మ్యాచింగ్.
సో వీటిల్లో కలర్స్ అనమాట. డార్క్ ఎలిఫెంటా గ్రే కలర్, అలానే మనకి red colour and Rama green and మనకి వచ్చేసరికి ద్రాక్ష షేడ్ అనమాట.
సో మన దగ్గర వచ్చేసరికి ఫాల్స్ దగ్గర నుంచి పట్టు చీర దాకా ప్రతి ఐటమ్ అవైలబుల్ ఉంటుంది.
Every collection.
business చేసేవాళ్ళు అమ్ముకునే వాళ్ళైతే ఫాల్స్, లంగాలు, జాకెట్లు అయితే చాలా తగ్గినాయి ప్రైసెస్. ఇంతకుముందు 1 మీటర్ లైనింగ్ 30 రూపాయల మీద ఇప్పుడు 26 రూపాయలకే వస్తుంది.
Yes sir.
So 35 రూపాయలు అమ్మిన బ్లౌజ్ 32 రూపాయలకే వస్తుంది. 65 రూపాయలు అమ్మిన బ్లౌజ్ మీటర్ది 50 రూపాయలు అలానే వస్తుంది అనుకుంటా. చాలా ప్రైసెస్ తగ్గినాయి. సో తప్పకుండా మీరు మిక్స్ మ్యాచింగ్ సెంటర్ అంటే లంగాలు, జాకెట్లు, ఫాల్స్, లైనింగ్స్ కావాలనుకుంటే మాత్రం తప్పకుండా స్టోర్ విజిట్ చేయండి. అలాగే శారీస్ లో కూడా మంచి మంచి ఆఫర్ ఐటమ్స్ అయితే ఉన్నాయి. సో ఫుల్ హెవీ వర్క్ బ్లౌజులు 250, 270, 280లో కూడా అవైలబుల్ ఉంది. సో తప్పకుండా స్టోర్ అయితే విజిట్ చేయండి. పట్టు చీరలు అయితే చాలా రకాలైతే రీస్టాక్ అయిపోయింది. సో తప్పకుండా స్టోర్ విజిట్ చేయండి, అన్ని చూడండి కావాలనుకుంటే మాత్రం. సో వీటిలో ఏమైనా కావాలంటే ఫాస్ట్ గా ఆర్డర్ పెట్టుకోండి. కలర్ మ్యాచింగ్ ఆల్రెడీ చూశారు. Just XL 140, double X 145 rupees మాత్రమే.
Yes sir. Yes sir.
నెక్స్ట్ మరొక డిజైన్ చూద్దాం. XL 140 rupees, double X 145 rupees.
So next design అనమాట. 145 rupees.
So ఇది కొంచెం డిఫరెంట్ మ్యాచింగ్ ఉంది, కొంచెం ఫ్యాన్సీ మ్యాచింగ్ ఉంది.
కొంచెం బార్డర్ వచ్చింది.
బార్డర్ కూడా కొంచెం డిఫరెంట్ గా ఉంది. సో చూడండి, బార్డర్ వచ్చేసరికి కొంచెం ఫ్యాన్సీగా వచ్చింది.
అవును, బార్డర్ వచ్చింది.
ప్యూర్ కాటన్ అండి. ఈ రోజు మన వీడియోలో షేర్ చేసే ప్యూర్ కాటన్ అనమాట.
సో రేయాన్ కాదు, కాటన్ లో షేర్ చేస్తున్నాం. డార్క్ మనకి వచ్చరికి బాటిల్ గ్రీన్, అలానే మనకి మెంతి కలర్, అలానే మనకి అరిటాకు కలర్ అనమాట.
Green colour, XL 140, double X 145 rupees మాత్రమే.
Red.
సో ఇంకా వీటిలో చెప్పే కదా 25 డిజైన్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి.
Yes sir.
So చక్కగా అవకాశం ఉన్నంత వరకు మాక్సిమం ట్రై చేయండి స్టోర్ విజిట్ చేయడానికి. సో ఎందుకంటే దుప్పటా ఆఫర్ లో ఉన్నాయి, ఫ్యాన్సీ దుప్పటాలు, ఇంకా leggings, night dresses, fancy items, చాలా రకాల వెరైటీస్ అయితే రీస్టాక్ అయినాయి.
దుపట్టాలు.
So 2 piece sets, 3 piece sets, next అలాగే దుప్పట్టాలో కొత్త కొత్త వెరైటీస్, నెక్స్ట్ 2 పీస్ సెట్స్ లో వర్క్ వచ్చినవి, ఫ్యాన్సీలు, XL, double XL, 3XL, 4X నుంచి 10XL దాకా టాప్స్.
Yes sir.
చాలా రకాల వెరైటీస్ ఉంటాయి. జెగ్గిన్స్, ప్లాజోస్, లెగ్గిన్స్ లో రకాలు, జెగ్గిన్స్ లో రకాలు, ప్లాజోస్ లో కూడా చాలా రకాలు వచ్చినాయి. ఇట్లా చాలా కొత్త మోడల్స్ అయితే రీస్టాక్ అయినాయి. నెక్స్ట్ చూడండి, చిన్న చిన్న పూలతో చాలా స్పెషల్.
సో గ్రీన్ కలర్, చిన్న చిన్న ఫ్లవర్స్ అనమాట. బాగున్నాయి డిజైన్స్ అయితే మాత్రం రియల్లీ నైస్ అండి. ప్యూర్ కాటన్ లో XL double XL size అనమాట. ఇందులో కలర్స్ మనకి ఎల్లో అండ్ రెడ్ కలర్, అలానే మనకి గ్రీన్ షేడ్. So miss
so ఇది XL double XL రెండు అవైలబుల్ ఉంది. XL 140, double X 145 rupees. ఇది చాలా లాంగ్ గేరా వస్తుంది, ప్యూర్ కాటన్ వస్తుంది.
145 rupees. Yes sir.
So మీకు తక్కువలో కావాలన్నా కూడా మన స్టోర్ లో అవైలబుల్ ఉంది. సో చక్కగా విజిట్ చేయండి. తక్కువ కాస్ట్ లో కూడా చాలా రకాల మోడల్స్ అయితే అందుబాటులో ఉన్నాయి. సో చెప్పాను ఈ రోజు వీడియో ఎండింగ్ లో మిస్ అవ్వద్దు అని. సో చాలా మంది మీరు ఎదురు చూస్తున్నారు card sets.
Card sets.
ఇప్పటివరకు అయితే మనం XL లో షేర్ చేసాం, ఎల్ లో షేర్ చేసాం.
అవును సార్.
ఫస్ట్ టైం మీకోసం డబుల్ XL లో తీసుకొచ్చేసాను.
డబుల్ XL ఆ రోజు కామెంట్ సెక్షన్ అంతా డబుల్ XL లో లేవా లేవా అని అడిగారు. ఇప్పుడైతే డబుల్ XL లో కూడా వచ్చేసినాయి. అండ్ మనకి 2 పీస్ కార్డ్ సెట్స్ అనమాట. అండ్ ఇప్పుడు అవైతే మనం ఓపెన్ పిక్ అయితే చూస్తున్నాము.
పర్ఫెక్ట్ సైజ్ వస్తుందండి.
Yes sir.
ఇది హై కాలర్ నెక్ వస్తుంది. సో పక్కా పర్ఫెక్ట్ డబుల్ XL, no doubt. చక్కగా బుక్ చేసుకోండి. పక్కా డబుల్ XL వాళ్ళకి పక్కా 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 పర్ఫెక్ట్ గా సెట్ అవుతుంది, No doubt అనమాట.
Yes sir.
ఓకేనా? సో ఇది టాప్. కార్డ్ సెట్స్ అంటే అందరికి ఐడియా ఉంది కదా, సెల్ఫ్ ప్రింటెడే వస్తాయండి.
అవును, ఇప్పుడు ఫుల్ ట్రెండ్ అసలు.
టాప్ ప్యాంటు సెల్ఫ్ ఒకటే ప్రింటెడ్ లో వస్తుంది. ఐటమ్ బాగుంటుంది. ఒకసారి నడుము సైజ్ చూద్దాం మనం. double XL top అయితే పక్కా పర్ఫెక్ట్ వచ్చింది.
Okay sir.
నడుము కూడా సరిపోతుందో లేదో ఒకసారి మనం చెక్ చేద్దాం.
సో బాటమ్ కి మనకి వెస్ట్ లూజ్ అనమాట, అంటే నడుము లూజ్ ఎలా వచ్చింది ఏంటనేది. Yes sir.
100% సరిపోతుంది, 100% సరిపోతుంది.
Okay sir.
Super గా ఉంటుంది. దీంట్లో 5 డిజైన్స్ వచ్చినాయండి. 5 కలిపి ఒక సెట్ కింద ఉంటుంది. చూడండి, 5 డిజైన్స్ ఓపెన్ చేసి అయితే నేను చూపిస్తాను మీకు.
Yes sir.
So first design, first colour, second design, second colour. So ఈ 5 కలిపి ఒక సెట్ కింద ఉంటుంది. సెట్ గా తీసుకోవాలి.
Okay sir.
ఒక సెట్ లో 5 ఉంటాయి.
5 pieces 5 ఉంటాయి.
5 కలిపి తీసుకోవాలి. ఒక సెట్ లో 5 వస్తాయి అన్నమాట. సెకండ్.
సో సెకండ్ డిజైన్ ఏంటనేది ఒక లుక్ అయితే వేసేయండి.
సో దయచేసి మళ్ళీ ఒకటి ఇస్తారా రెండు ఇస్తారా అడగద్దు. ఒక సెట్ కావాలా, రెండు సెట్లు కావాలా, సెట్ లో 5 వస్తాయి. సో అట్లా ఆర్డర్ ప్లేస్ చేయండి. ఓకేనా? మళ్ళీ ఒకటి రెండు ఇస్తారా ప్లీజ్ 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 అని మెసేజ్ దయచేసి పెట్టద్దు, ఇవ్వము.
Yes sir.
సెట్ వైజ్ గా తీసుకోవాలి. ఇది సెకండ్ డిజైన్ చూడండి.
సెకండ్ డిజైన్ అనమాట, పింక్ కలర్.
మొత్తం కూడా చాలా ఫ్యాన్సీ డిజైన్స్, చాలా ఫ్యాన్సీ ఐటమ్, ప్యూర్ 100% ఉంది. చాలా బాగుంటుంది. డబుల్ XL పక్కా సైజు. ఇప్పుడు మూడో డిజైన్ చూద్దాం.
Okay sir.
5 కూడా 5 రంగులు వస్తాయండి, 5 డిజైన్స్ వస్తాయి.
సో సెట్ వైజ్ బుక్ చేసుకోవాలండి. వీడియోలో మనం ఏం షేర్ చేసినా కూడా సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి మీరు ఆ కలెక్షన్ అనేది సారీస్ అయినా డ్రెస్సెస్ అయినా అది ఏ కలెక్షన్ అయినా కూడా సెట్ వైజే బుక్ చేసుకోవాలన్నమాట.
వావ్, సూపర్. స్టోన్ బటన్ కూడా చాలా ఫ్యాన్సీగా ఉంది.
Buttons.
మొత్తం డిజిటల్ ప్రింట్స్, చాలా ఫ్యాన్సీ ఐటమ్. సో వీడియోలో మేము చెప్పిన వీడియోలో సర్ప్రైజింగ్ ఉందని ఫస్ట్ సర్ప్రైజ్, సెకండ్ సర్ప్రైజింగ్ కూడా ఉంది. అది ఇంకా సూపర్ గా ఉంటుంది. Don't miss it.
Okay sir. Bottom అనమాట, మంచి ఎల్లో అండ్ మనకి వచ్చరికి dark peacock blue shade. So set wise మనకి 5 పీసెస్ అయితే ఉంటాయి, 5 తీసుకోవాలి, ఇదైతే గమనించండి.
5 pieces వస్తాయి. అలాగే పట్టు చీరల్లో అయితే చాలా రకాల వెరైటీస్ వచ్చినాయి. క్యాటలాగ్స్ లో అయితే ఆఫర్ లో మంచి మంచి వెరైటీస్ వచ్చినాయి.
Yes sir.
So మీరు బిజినెస్ చేసే వాళ్ళు అమ్ముకున్న తప్పకుండా ఒకసారి స్టోర్ విజిట్ చేయండి. చూడండి next design.
Okay sir.
So pant, so already pant కూడా మీకు విడ్త్ ఎంత వస్తుందో ఓపెన్ చేసి చూపించాను.
అవును సార్, అవును.
ఒకవేళ ఏమైనా స్కిప్ కొట్టి ముందుకెళ్తే బ్యాక్ వెళ్ళి చూడండి. సో పక్కా పర్ఫెక్ట్ వస్తుందండి. సైజ్ వచ్చేసరికి పక్కా పర్ఫెక్ట్ డబుల్ XL వస్తుంది.
shoulder loose కానీ యోగ్ పార్ట్ కానీ వెస్ట్ లూజ్ కానీ అంతా కూడా కరెక్ట్ గా ఉందన్నమాట. అలానే మనం బాటమ్ కూడా మనమైతే రూపాయలా సార్?
ప్రైస్ చెప్పలేదు కదా, మర్చిపోయి. ఇది వచ్చేసరికి 319.
319 రూపాయలు మాత్రమే.
కేవలం 319 రూపాయలు మాత్రమే. జస్ట్ 319. సూపర్ గా ఉంటుంది ఐటమ్. సో నెక్స్ట్ ఐటమ్ చూద్దాము.
సో పింక్ చూసాము. ఫ్యాబ్రిక్ ఫీల్ కూడా చాలా బాగుందండి. సమ్మర్ కి పర్ఫెక్ట్ సూట్ అయ్యిద్ది అనమాట. అండ్ ఇప్పుడు అసలు కార్డ్ సెట్స్ అంటే బయటకు కూడా వేసుకొని వచ్చేస్తున్నారు బాగా. ఇప్పుడు ప్రెసెంట్ అయితే ఎక్కడికి వెళ్ళాలని అందరూ కార్డ్ సెట్స్ లోనే రెడీ అవుతున్నారండి. మంచి చామంతి గ్రీన్ బాగుంది. అండ్ మనకి వచ్చరికి డిజైన్స్ కూడా ఎస్ సార్,
మొత్తం లేటెస్ట్ డిజిటల్ prints, digital designs super గా ఉంటుంది. సో ఈ రోజు ఆఫర్ ప్రైస్ జస్ట్ 319 రూపాయలు మాత్రమే.
Yes sir.
So అస్సలు మిస్ చేసుకోవద్దు. XXL heavy rayon లో వస్తుంది. ఫుల్ వాష్ అండ్ వేర్ ఉంటుంది. సో ఇప్పుడు ఒక సర్ప్రైజ్ ఏంటంటే, సెకండ్ సర్ప్రైజ్ ఏంటో కూడా వాచ్ చేద్దాం.
Sure sir. So next వీడియోలో మరో సర్ప్రైజ్ అని చెప్పారు సార్ మీరు యాక్చువల్లీ. సో సర్ప్రైజ్ అన్నమాట. ఏదో మనకైతే ఓపెన్ చేస్తున్నారు. చున్నీలు, స్కార్ఫ్స్.
నీళ్ళు ఇవి. యాక్చువల్గా ఇవన్నీ 100 నుంచి 150 ఆ రేంజ్ లో ఉంటాయి.
Okay sir.
ఈ రోజు ఆఫర్ ప్రైస్ లో మీకు జస్ట్ 60 రూపీస్ మాత్రమే.
ఓకే ఓకే కొంచెం డిజైనర్ దుపట్టాలన్నమాట.
మొత్తం డిజైనర్స్.
ప్లెయిన్ కాదు సార్. అటు సార్.
ఇటువైపా?
అటు సార్. రైట్.
చూడండి.
నైస్.
మొత్తం ఇట్లా డిఫరెంట్ కాన్సెప్ట్ తో ఉంటాయి అన్నమాట.
చాలా బాగున్నాయి. మంచి పార్టీ
ఒక ప్యాకెట్ కి ఫైవ్ ఉంటాయండి. ఒక ప్యాకెట్ కి ఫైవ్ ఉంటాయి.
Five pieces.
Two sets అంటే మినిమం 10 తీసుకున్న వాళ్ళకి మాత్రమే ఈ ఆఫర్. మినిమం 10 తీసుకోవాలి. ఆ పైన మీ ఇష్టం. ఇంకా 20 కావాలా, 50 కావాలా, 100 కావాలా, మీరు ఎన్నైనా తీసుకోవచ్చు. మినిమం అయితే 10 తీసుకోవాలి. 10 తీసుకున్న వాళ్ళకి ఇస్తున్న ఆఫర్ జస్ట్ 60 రూపీస్. ఇవన్నీ కూడా ఫ్యాన్సీ వెరైటీస్.
రియల్లీ అసలు మంచి ట్రెడిషనల్ వేర్కి ఏదైనా వేసుకోవడానికి చాలా బాగుంటాయి.
కంప్లీట్ గా డిఫరెంట్ గా ఉంటాయి.
అండ్ ఇంకొకటి కూడా మనం అయితే చూద్దాము. చాలా బాగున్నాయి. ఐదు ఐదు రకాల డిఫరెంట్ డిజైనరీ ప్యాటర్న్స్ అనమాట.
హెవీ ఐటమ్స్ ఇవన్నీ కూడా.
Yes, sir, yes, sir.
Chance price లో వచ్చింది. ఛాన్స్ ప్రైస్ లో ఇస్తున్నాను. మిస్ 60 రూపీస్.
సార్, 60 రూపాయలా సార్?
Next crush bandhani.
Oh nice. Okay okay
crush bandhani.
Yes sir. మంచి డిజైనర్ దుపట్టాలు అయితే వచ్చినాయి అనమాట. అస్సలు మిస్ చేసుకోవద్దండి. కేవలం మనకి పడుతుంది హోల్సేల్ ప్రైస్, సెట్ వైజ్ తీసుకునే వాళ్ళకి అండ్ బండిల్ wise తీసుకోవాలన్నమాట.
అన్ని different గా ఉంటాయి. జార్జెట్ వస్తుంది, పట్టు వస్తుంది.
ఇవి కూడా మనకి వచ్చరికి మిక్స్డ్ మిక్స్డ్ లాగా అనమాట. డిజైన్స్ అన్ని అన్ని కూడా మంచి ఫ్యాన్సీ వేర్ అయితే ఉంటాయి అనమాట. మనకి నార్మల్ జార్జెట్ ప్లెయిన్ దుపట్టానే రావట్లేదు. అలాంటిది మనము
ఈ ప్రైస్ కి ఇదంతా ఛాన్స్ ఐటమ్ అంతే. యాక్చువల్గా 100 రూపీస్ ఏమైనా మనం సేల్ చేయొచ్చు. కాకపోతే మనకు ఛాన్స్ ప్రైస్ లో వచ్చింది. మీకు కూడా అదే ప్రైస్ లో ఇచ్చేస్తున్నాను.
So one more beautiful. Yes sir.
Super గా ఉంటుంది. ప్యూర్స్ అన్నమాట. Pure chiffons, pure georgettes, pure crush Bandhanis, so pure shimmers అలా వస్తాయి ఇవన్నీ కూడా.
Crushలు.
సో ఒక సెట్ కి వచ్చేసరికి ఐదు ఉంటాయండి. మినిమం రెండు సెట్స్ అయితే కంపల్సరీ తీసుకోవాలి.
Okay, sir.
Just 60 rupees మాత్రమే. సో ఆ తర్వాత ఒక 20 కానీ మాక్సిమం ఎంతవరకు అవకాశం ఉంటే అంతవరకు పెట్టుకోండి. ఐటమ్ ఛాన్స్ ఐటమ్ మళ్ళీ రిపీట్ గా రాదు.
Okay
one time chance అనమాట. అమ్మాలా మర్చిపోవాలి. One time chance 60 rupees. Maximum అవకాశం ఉంటే మాత్రం ఒక 50 అయినా పెట్టుకోండి. 50 దుప్పటాస్ అయినా పెట్టుకోండి.
దుపట్టాలు.
ఛాన్స్ కలెక్షన్ అనమాట. సో చూసారు కదా ఎంత ఫ్యాన్సీగా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. జనరల్ మీకు నార్మల్ దుప్పట్టా కూడా రాదు.
అవును.
ఫ్రెష్ దుప్పట్టా, బాగానే దుప్పట్టా చూసారా? యాక్చువల్గా ఇది ప్యూర్ జెరీ బార్డర్ మళ్ళీ.
జెరీ
చాలా బాగుంటుంది. సో అవకాశం ఉంటే ఒక 50 దుప్పటాస్, 100 దుప్పటాస్ పెట్టుకుని నష్టమే లేదు, హ్యాపీగా నిదానంగా అమ్ముకోవచ్చు. ఓకేనా? సో చూసారు కదా ఈ రోజు స్పెషల్ వీడియో. మళ్ళీ మీకోసం మరొక స్పెషల్ అప్డేట్ తో, మరొక స్పెషల్ వెరైటీతో మేము ముందుకు వస్తాం. సో ఈ రోజు స్పెషల్ మాత్రం XXL మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. ఈ ఐటమ్ కూడా అస్సలు మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ మీకోసం మళ్ళీ మరొక స్పెషల్ వీడియోతో మీ ముందుకు వస్తాం. అంతవరకు ఉంటాం మరి. Surat Bombay Discount Store, Guntur City Market.
Thank you so much, sir.